హాయ్ అండి, ఈరోజు కందిపప్పు ఒక గ్లాసు వేసి చూపిస్తా చూడండి. ఇలా ఒకసారి బాగా కడిగి ఇటు రైస్ పెట్టిన ఉడుకుతుంది. స్టవ్ కొద్దిగా సిమ్ చేస్తున్నా. వాటర్ అన్నీ తీసేస్తున్నా. రైస్ ఉడుకుతుంది.
ఒక గ్లాస్కు 2 గ్లాసుల వాటర్ పోసి మనం పప్పును కుక్కర్లో పెట్టి ఉడికించుకుందాం. స్టవ్ పైన పెట్టిన కుక్కరు ఆన్ చేసిన. ఇప్పుడు వచ్చి మనం ఒక 3 విజిల్లు పెట్టుకుంటే మంచిగా మెత్తగా ఉడుకుతుంది. విజిల్ అయినాక పోపు పెట్టుడు చూపిస్తా. పప్పు మంచిగా ఉడికింది. ఇప్పుడు దీనిలోకి ఒక స్పూను సాల్ట్, హాఫ్ స్పూను కారం వేసి మనం మంచిగా కలపాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టిన, గిన్నె వేడవుతుంది. గిన్నె వేడయింది, ఆయిల్ వేస్తున్నా. కొద్దిగా ఆయిల్ మంచిగా వేడైనాక జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఆయిల్ మంచిగా పొగలు వెళ్తుంది. స్టవ్ కొద్దిగా సిమ్ చేద్దాం. జీలకర్ర, ఆవాలు, తర్వాత కరివేపాకు, తర్వాత ఎల్లిపాయ ముద్ద, తర్వాత ఒక 2 పచ్చిమిర్చి, ఒక చిన్న ఉల్లిగడ్డ కట్ చేసి వేస్తున్నా.
ఇప్పుడు పప్పుకు సరిపడా పసుపు హాఫ్ స్పూన్, మంచిగా గోలాలి ఆయిల్లో ఇవన్నీ. కొద్దిగా మెంతి ఆకు, అంతా మంచిగా గోలిన తర్వాత మనం ముందే ఉడకబెట్టుకున్న పప్పు, కందిపప్పు, అందులోనే ఉప్పు కారం వేసుకున్నాం. మంచిగా ఉడికింది, పోపు కూడా మంచిగా గోలింది. ఇప్పుడు పప్పు దీంట్లో పోయడమే. తాలింపు పెట్టిన. ఒక 2 నిమిషాలు ఉన్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పప్పు ఒకసారి చూడండి, మంచిగా కుక్ అవుతుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ బంద్ చేస్తున్నా. చూడండి, దగ్గర నుండి వేస్తున్న పప్పు మనకు ఏ విధంగా ఉడికింది. 4-5 విజిల్లు అయినాయండి. 4-5 విజిల్లకు ఈ రకంగా ఉడికింది. జలుబు ఉన్నది కాబట్టి చారు చేస్తలేను, కొంచెం పప్పు లూజ్గానే ఉంచిన, లూజ్గా చేసిన. ఇగో రైసు అన్నమైంది, పప్పు అయింది. సోమవారం స్పెషల్ పప్పు, కందిపప్పు తిందాము. చూపిస్తా చూడండి.
నేను ఏ విధంగా చేసినో అదే విధంగా మీరు కూడా చేసుకోండి. రాని వాళ్ళు చూసి చేసుకోండి. పాపడా వేస్తున్నా. అందరూ బాగున్నారా? ఈరోజు మీ వంటలు ఏం చేసుకుంటుండ్రు? సాటర్డే స్పెషల్ పప్పు, మామిడికాయ పచ్చడి, పాపడాలు. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. రండి, అన్నం తిందాం. రైస్ పెడుతున్నా. మనం ఇందాక వేసుకున్న పప్పు, కందిపప్పు. చారు చేసుకోలేదు. చారు ఎందుకంటే జలుబు ఉన్నది, అందుకే పప్పు కొంచెం లూజ్గా చేసిన. అంచుకు మామిడికాయ పచ్చడి. ఇంకా పాపడాలు. తర్వాత వచ్చేసి బూందీ లడ్డు, పాపడా.
ఈరోజు సోమవారం స్పెషల్. ఉంటానండి, బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసిన వంట నచ్చిందంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి, తినండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. బాయ్.